హాయ్ అండి, మేము లాస్ట్ వీక్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు గోంగూర మష్రూమ్ కర్రీని ఆర్డర్ ఇచ్చాము. నాకు చాలా బాగా నచ్చిందండి. ఒకసారి ట్రై చేద్దామని చేశాను. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 3 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్, 3 టేబుల్ స్పూన్లు మైదా పిండిని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని ఆయిల్లో వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని ప్యాన్లో ఉన్న ఆయిల్ మొత్తాన్ని తీసేసుకుని ఒక స్పూన్ దాకా ఆయిల్ ఉంచుకొని సన్నగా తరిగిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. కరివేపాకు, ఆనియన్ వేసుకొని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత గోంగూరని నీట్గా వాష్ చేసుకుని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి పావు స్పూన్ దాకా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ని వేసుకొని ఒక 10 నిమిషాలు అలా గోంగూరని ఉడికించుకోవాలి. కావాలంటే గోంగూరని ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. పావు స్పూన్ ధనియాల పౌడర్, పావు స్పూన్ జీలకర్ర పౌడర్, 2 స్పూన్ల దాకా కారం, 1 స్పూన్ దాకా ఉప్పు. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. నాకైతే ఈ గోంగూర మష్రూమ్ కర్రీ టేస్ట్ చాలా బాగా నచ్చిందండి. తప్పకుండా ట్రై చేసి.